Welcome to Surendra Mobiles. Vivo V forty eight G B one twenty eight G B twenty nine థౌజండ్కే వస్తుంది చూడండి. ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది. జస్ట్ సీల్ కట్ అంతే. ఫోన్ అల్టిమేట్గా ఉంది. Twelve G B five twelve G B అసలు చూడండి, బాక్స్ ఓపెన్ పీస్ ఇవన్నీ కూడా V forty series twelve G B five twelve G B thirty six thousand rupees only. ఈరోజు స్టాక్ ఇప్పుడే వచ్చినాయి. ఇంకొకటి వచ్చింది చూడండి, twelve G B five twelve G B. ఇది టెన్ ఇరవై రోజులు దాటిపోయింది మొబైల్ అయితే, థర్టీ ఫైవ్ థౌజండ్. సో ఇంకొకటి వచ్చింది చూడండి, V forty pro eight G B two fifty six G B ఇప్పుడే వచ్చింది, థర్టీ నైన్ థౌజండ్. చాలా నీట్గా ఉంది. అండ్ ఓప్పో చూడండి, F twenty seven pro plus eight G B two fifty six G B pink colour మామూలుగా లేదు, అల్టిమేట్గా ఉంది, ట్వంటీ త్రీ థౌజండ్ ఓన్లీ. తర్వాత వచ్చేసరికి F twenty seven pro plus eight G B one twenty eight G B twenty one thousand rupees only. చాలా నీట్గా ఉంది, బ్రాండ్ న్యూ కండిషన్ అండి. అన్నీ కూడా చాలా నీట్గా అండ్ చాలా క్వాలిటీగా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. And Oppo K twelve X eight G B two fifty six G B కేవలం పదమూడు వేల రూపాయలకు మాత్రమే. పది రోజుల మొబైల్, కేవలం పదే పది రోజుల మొబైల్, బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది, చాలా నీట్గా ఉంది. And Realme twelve X six G B one twenty eight G B Realme twelve X brand new condition double nine double nine only. So మన దగ్గర చాలా మంచిగా ఇప్పుడే వచ్చినటువంటి ఒక న్యూ మోడల్స్ అయితే మనకాడ ఒక ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు ఒక నాలుగు ఎనిమిది మోడల్స్ చాలా నీట్గా ఉన్నాయి చూడండి. ఒప్పో కే టూ సారీ అసలు ఒక్కసారి చూడండి ఎంత నీట్గా ఎంత లుక్గా ఎంత స్టైలిష్గా ఉన్నాయో మొబైల్స్ మాత్రం చాలా అల్టిమేట్గా ఉన్నాయి. అండ్ వి ఫార్టీ సిరీస్లో ఒక మూడు V forty eight G B one twenty eight, V forty twelve G B five twelve and V forty pro eight G B two fifty six G B ఒక నాలుగు పీసులు. F twenty seven pro plus eight G B two fifty six ఒకటి, eight G B one twenty eight ఒకటి, రెండు పీసులు. And K twelve X eight G B two fifty six G B ఒకటి and Realme twelve X six G B one twenty eight పదివేలు. అసలుకి పదివేల సెగ్మెంట్ నుంచి నలభై వేల సెగ్మెంట్ దాకా చాలా బెస్ట్ అండ్ బెస్ట్.